తెలంగాణ ధాన్యాగారంగా ఇప్పటికే రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా ఉన్న నేపథ్యంలో ఏ విధంగా ఉండబోతుంది, ఫ్యూచర్ తెలంగాణ ఏ విధంగా ఉండబోతుంది, ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ స్టాల్ని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనతో పాటు స్టీఫెన్ రవీంద్ర గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా ఉండబోతుంది 2047 విజన్తో ప్రభుత్వం ముందుకెళ్తున్న నేపథ్యంలో? ఇప్పటికే రేర్ను తీసుకుంది, రూరల్ తెలంగాణ ఎకానమీని, అగ్రికల్చర్ తెలంగాణ ఎకానమీని తీసుకుంది. సో ఎలా ఉండబోతుంది?
రూరల్ తెలంగాణ ఎకానమీని అయితే మనము దాన్ని డెవలప్ చేయాలంటే సివిల్ సప్లైస్ చాలా ఇంపార్టెంట్ రోల్ ఉన్నది ఇందులోని. మరి దీనికి సంబంధించి civil supplies department entire supply chain కూడా ఫ్యూచర్లోని అంటే 2047లోని మనము కంప్లీట్గా ఓవర్హాల్ చేసి మోడర్నైజ్ చేయాలన్న ఉద్దేశంతోనే ముందుకెళ్తా ఉన్నాము. ఈ సంవత్సరం మనము 80 lakh metric tons paddy వరకు మనం ప్రొక్యూర్ చేస్తూ ఉన్నాము. ఫ్యూచర్లోని మనము ఎంటైర్ ప్యాడీ అంతా కూడా ఒక మోడర్నైజ్డ్ వేలోని మిల్స్ అన్నీలో కూడా మనము మిల్లింగ్ చేసి తర్వాత ఫార్మర్స్కి మరియు పబ్లిక్కి కూడా మనకు ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా మనము మంచి ఫైన్ రైస్, సన్న బియ్యం ఇంకా మంచి క్వాలిటీతో ఇవ్వాలన్న ఉద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాము.
ఇప్పటికీ తెలంగాణ రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా ఉంది. చాలా వరకు ఎక్స్పోర్ట్స్ అన్నీ కూడా మన దగ్గర నుంచే జరుగుతున్నాయి. సో ఇప్పుడు విజన్ డాక్యుమెంట్లో 2047 విజన్కి ఏ విధమైన డెవలప్మెంట్స్ అవసరం ఉన్నాయి, ఏ విధమైన విజన్ అవసరం ఉంది సివిల్ సప్లైస్ పరంగా కానీ మన ఎక్స్పోర్ట్స్ పరంగా కానీ?
సివిల్ సప్లైస్ పరంగా అయితే మన ఫ్యూచర్లో ఒక ఎక్స్క్లూజివ్ ట్రేడింగ్ వింగ్ అన్నది ఏర్పాటు చేసుకుంటున్నామండి. ఇందులోని డొమెస్టిక్ మార్కెట్ ఇంకా మనకి ఎక్స్పోర్ట్ కూడా చేయాలనే ఉద్దేశంతోనే మనము ముందుకెళ్తా ఉన్నాము. అంటే ఎక్స్పోర్ట్ ఎక్కువ మనం చూస్తే ఆఫ్రికాకి, మనకి మిడిల్ ఈస్ట్కి, మళ్ళీ సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్లో కూడా తెలంగాణ రైస్కి మంచి డిమాండ్ ఉన్నది. సో రానున్న రోజుల్లో ఒక ట్రేడింగ్ వింగ్ అన్నది మనం ముందు ఏర్పాటు చేసుకుని ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్గానే మనము ముందుకు వెళ్తే డెఫినెట్గా మనకి ఇంకా మంచి రెవెన్యూ వస్తుందని ఆలోచిస్తాం.
తెలంగాణకు పోర్ట్ డిసడ్వాంటేజ్ ఉన్న నేపథ్యంలోనే ప్రభుత్వం ఒక కొత్త ఆలోచన తీసుకొచ్చింది, డ్రై పోర్ట్ ఏర్పాటు. ఇది మన ఎక్స్పోర్ట్స్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ విధంగా ఉండబోతుంది?
డెఫినెట్గా ఆ డ్రై పోర్ట్ వల్ల మనకి ఈ సౌత్ ఈస్ట్ ఏషియా అంటే ఫిలిప్పైన్స్ కావచ్చు, మనకి వియత్నాం కావచ్చు, థాయిలాండ్ కావచ్చు, ఇట్లాగా అక్కడికి మనము చాలా క్విక్గా మనము రైస్ ఎక్స్పోర్ట్ చేసే సౌకర్యం మనకి ఏర్పడుతుంది. ఆ డ్రై పోర్ట్ అన్నది చాలా మంచి ఆలోచన అది. డెఫినెట్గా డ్రై పోర్ట్ వల్ల మనకి ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ కూడా తగ్గుతాయి. తగ్గితే మనకి డెఫినెట్గా ఇంకా డిమాండ్ కూడా పెరుగుతుంది మనకి.
ఇది తెలంగాణకు సంబంధించి డ్రై పోర్ట్ రానున్న నేపథ్యంలో ఇంకా ఎక్స్పోర్ట్స్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ ఇప్పటికే రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా ఉంది. రైస్ బౌల్ ఆఫ్ the చాలా కంట్రీస్కి రైస్ బౌల్గా మారే అవకాశం కూడా ఉన్న నేపథ్యంలో డ్రై పోర్ట్ కానీ మిగతా ఎక్స్పోర్ట్స్ పాసిబిలిటీస్ కానీ తెలంగాణకు మరింత అడ్వాంటేజెస్గా మారనున్నాయని కమిషనర్ స్టీఫెన్ రవీంద్ర చెప్తున్నారు.